ఓకే, దర్శనం అయిందా స్వామివారి దర్శనం?
బ్రహ్మాండంగా అయింది.
ఓకే, ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది?
సూపర్గానే ఉంది.
ఓకే,
చంద్రబాబు నాయుడు గారి పనితీరు ఎప్పటికైనా కానీ నెంబర్ 1లోనే ఉంటుంది. అది ఇంకా ఆలోచనే లేదు. ఆయన వచ్చినాక దేవుని ప్రసాద్ కావాలని క్వాలిటీ కానీ ఏదైనా కానీ రాజీ పడే ప్రసక్తే లేదు.
ఓకే, మీరు ఈ మధ్యకాలంలో వినుంటారు స్వామివారి మహాప్రసాదమైన లడ్డు తయారీలో నేతికి బదులుగా జంతువుల కొవ్వు అలాగే జంతువుల కళేబరాల నుంచి వచ్చిన నూనె వాడారు అనేది. మీరు అప్పుడు భయపడ్డారా లేకపోతే బాధపడ్డారా?
చాలా బాధపడ్డాం. దేవుని విషయాలలో ఇట్లాంటివి చేయడం చాలా బాధాకరం కూడా. కానీ ఆ ఉసులు ఊకే పోవు, దేవుని ఉసులు ఖచ్చితంగా తగులుతాయి గ్యారంటీగా. దాని గురించి అది ఎటువంటి అధికారి చేసినా ఎటువంటి రాజకీయ నాయకుడు చేసినా.
ఓకే, ఇప్పుడు రుచి ఎలా ఉంది? గతంలో రుచి ఎలా ఉండేది?
గతంలో కంటే ఇప్పుడు చాలా బాగుంది. ఒక 3 నెలల కిందట కూడా నేను వచ్చినాను. గత గవర్నమెంట్ అంత పనితీరు బాగాలేదని చెప్పగలను, అన్నప్రసాదంతో సహా.
ఓకే,
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో చాలా మాత్రం బాగా చేస్తున్నారు.
క్యూ లైన్లు ఆగుతారు. క్యూ లైన్లు ఆగినప్పుడు మీకు పాలు కానీ టీ కాఫీలు కానీ ప్రసాదం కానీ అలాగే మంచినీరు కానీ అన్నీ అందుతున్నాయా ఇప్పుడు?
పొంగలి, పాలు, మంచినీరు అన్ని అందించినారు.
ఓకే, గతంలో ఉండేదా ఆ ఫెసిలిటీ?
లేదు లేదు, నేను కంపార్ట్మెంట్లో ఓ 3-4 గంటలు కూర్చునే కాలం ఉంది, కానీ ఏనాడు ఒకరు కూడా ఈలే.
ఓకే.
ఈ గవర్నమెంట్లో అన్ని ఇస్తున్నారు.
ఓకే.